అసలు పేషెంట్ ఎవడు పట్టాలి? మొత్తాన్ని కనబడుతుంది కదా అందరు. ఇప్పుడు నేనేం చేస్తాను అందరే ఇప్పటికే నాకేం కాలేదు లేరు, కానీ ఇంకో 3-4 ఏళ్ళలో 1,00,000 ఆపరేషన్లు అవుతాయి మన తక్కువ. కానీ ఊరికి 100 200 కానీ సరే ఆపరేషన్ అయిపోతుంది పేషెంట్. ఇంకా ఏం ప్రాబ్లం లేదు. సరే అమ్మా, సరే.
బీపీ ఉన్నది, బీపీ.
లేదా? దవాఖానాలో కూడా పుట్టుకోవాలనే ఉంటారు. ఇంతమంది షుగర్ బీపీ ఉన్నారు, ఇంటికాడ పోయి ఈడ పోతే నాకు చెప్తున్నా. ఇట్లాంటి అవకాశం కూడా అందరు రాదు. ఎందుకు సేవ చేసే అవకాశం లాస్ట్లో ముగించాము. మళ్ళీ ఒకటి ఎందుకు చెప్తున్నా అంటే, మా సజిత్ పట్వారి సాబ్ ఉన్నాడు. ప్రపంచంలో 750 కోట్ల జనాభా ఉంటే మన భారతదేశంలో అంత కొడితే 135 కోట్లు. కానీ ప్రపంచంలో ఎందరు ఉన్నారో వాళ్ళ సగం మంది గుడ్డోళ్ళు మన దగ్గరే ఉన్నారు. ఇట్లాంటివి చేయాలి, నేను కాదు ఇంకా బాగా మంది చేయాలి డాక్టర్లు, అప్పుడే తగ్గుతుంది. ఇంకెన్నేళ్ళు చేస్తాం? నాకు 60 ఏళ్ళు దాటిపోయి మనోళ్ళు ఎత్తుకున్నా సార్ కూడా పాపం 12 ఏళ్ళకి ల్యాండ్ అయ్యేవాటే.
పుణ్యం చేస్తుర్రు, మంచిదే.
కాబట్టి అంటే మీడియా ద్వారా ఇది మా వాళ్ళ ద్వారా ఇంకా వేరే డాక్టర్లు కూడా చేస్తే మంచిది అని. ఎందుకంటే నేను ఎప్పుడైతే అప్పుడు చేసే అంతర్గతంగానే మనం ఎక్కడో క్యాంప్ పెడితే 35 మంది మళ్ళీ లేరు. వాళ్ళందరూ నా ఇంటి లెక్క. అంటే అంతర్గతంగా వెళ్ళారంటే నా ఇంట్లో ఉన్నట్టే 35 మంది. పొద్దుగాలైతే నన్ను సంకలెత్తుకున్నంత పని చేస్తారు మా వాళ్ళు. అంటే అశ్రద్ధ అవుతుంది, రకరకాల కారణాలు, ఇంట్లో ఎలువాటు లేక విన్నరా. ఆంధ్ర వాళ్ళకైతే నాకు ఇంట్లో లెక్కనే కదా, కుటుంబం లెక్క. కాబట్టి ఆ రకంగా ఉంటుంది. అంటే మీరు కాదని కాదు, మీరు కూడా ఓట్లు వేసినారు కానీ మరీ 97% అయితే నూటికి ముగ్గురు కూడా.
డాక్యుమెంట్ వచ్చింది ఇది.
ఏం దేవుడు ఇస్తాడు ఇట్లా ఇక అట్లా అందరూ అనుకుంటున్నారు.
అనుకుంటారు అవ్వ, అందరు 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 అనుకుంటారు.
ఎవడు పట్టాలంటే వెనకదు గంగారావు వెనక. రాజు
సార్.
అనంతరం ఉన్నారు. ప్రకాష్ ఉన్నది. अरे, हमारा मुन्ना भाई की, मुन्ना भाई दादा। हमारा साजिद पटवारी साहब, एक्स काउंसिलర్. ఉంటే వేసేసుకొని కారం తక్కువ పెట్టుకుని తిండి కాడ పత్తేమే లేదు. గోళీలు ఇస్తున్నాం కాబట్టి కొందరికి పైత్యం కత్తది, లేకపోతే ఈ టెన్షన్ కూడా ఎక్కువ అవుతుంది. ఆపరేషన్ అయిన వాళ్ళు షుగర్ కూడా పెరుగుతుంది, మీకు తెలియదో తెలియదో. షుగర్ టెన్షన్కు పెరుగుతుంది, బీపీ కాదు, షుగర్ కూడా పెరుగుతుంది. దాన్ని స్ట్రెస్ ఇండ్యూస్డ్ డయాబెటీస్ అంటాం. షుగర్ కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు షుగర్ పరీక్ష మళ్ళీ చేయించుకోవాలి. ఇవాళ చేయించుకుంటారా, రేపు చేయించుకుంటారా, తెలియదు, చేయించుకోవాలి. మళ్ళీ 3-4 రోజులకు మళ్ళీ చేయించుకోవాలి. బీపీ కూడా పరీక్ష చేయించుకోవాలి. ఊర్లో సిస్టర్ అమ్మనో, ఆర్ఎంపీ డాక్టరో ఇక్కడ ఉంటే ఇన్నో చూయించుకోవాలి. ఆ మందులు అన్ని వాడాలి. ఇంతకుముందే చేయలే వాటిని ఎంతమంది బీపీ ఉన్న చూసింది కదా. ఈ బీపీ ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేస్తే బాగా బీపీ పెరుగుతుంది. మీ షుగర్ ఉన్న వాళ్ళకి అయితే ఏడ సీమ వస్తుందో, షుగర్ పుండు అయితే తగ్గదని అంటారు కదా, విన్నారు కదా. మరి కన్నుల ఇంతంత దుమ్ము పడి సీమ వచ్చిందంటే ఇక ఆ దేవుడో అల్లానో క్రైస్తవో ఎవడో నమ్మితే వాళ్ళే కాపాడాలి తప్ప మా డాక్టర్లతో కాదు. మేము మందులు ఇస్తాం కానీ నయం చేసే దేవుడు. విన్నారా? కాబట్టి ఆలోచన చేసుకోవాలి. నేను ఇప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు దేవుని మొక్కే చేసిన, ఇప్పుడు కూడా మొక్కే వచ్చా. ఇలా మంచి ఉండాలి. విన్నారా? ఈ రాజకీయాలు వచ్చాక ఇంకో మొక్కే మొక్కుతున్నా అంటే ఇది రెక్క తక్క తప్పులు చేయకూడదు చూడు తెలియకుండా. ఇలా ఇది కూడా చెప్పినా కదా, షుగర్ పత్యం, బీపీ పత్యం తప్ప అన్ని తినిపియాలి. మళ్ళా చేపలు తినచ్చా, పప్పు తినచ్చా అని అడగకూడదు. తినచ్చు కానీ పప్పు 3 రోజులు పెట్టకూడదు, మీకు అనుమానం. మనకు వెనుకటికి వెళ్ళి ఉంది, ఏం కాదు. కానీ కాయగూరలు లేవు, ఇవాళ అందరు దొరుకుతుంది, మునుపటి కాలం కాదు కదా. కాబట్టి ఏదో ఒక కాయగూర పాలు తాగి తోడు తింటే. రెండోది మంచి కూర్చోవచ్చు, మాట్లాడవచ్చు. విన్నారా? ఇంట్లో అటు ఇటు నడవచ్చు. ఆపరేషన్ అయినా కానీ నడిపించుకొస్తుంది. ఓ ఇద్దరైతే ఇంటికే పోయొచ్చు, జగిత్యాల కాడికి నడవచ్చు. కానీ దుమ్ములో పోవద్దు, దుమ్ములో పోవద్దు. ఇంటికాడ ఊడ్చేటప్పుడు ఓఆర్ఆర్ ఉంటే పొద్దుగాలంటే పట్టి ఉంది కాబట్టి ఊడ్చింది, ఇప్పుడు పట్టి ఉండదు కాబట్టి ఈడ ఊడితే పక్క నుంచి ఊడు, లేదా అవతల కూర్చోబెట్టి మెల్లగా అద్దాలు, బయట ఎటు పోయినా అద్దాలు పెట్టుకోవాలి. రెండోది, మీరు ఇప్పుడు ఇంటికి పోయేటప్పుడు బండి మీద అటు ఇటు పోవద్దు, ఆటోలలో బస్సుల్లో పోవాలి. ఇక కార్లు ఉన్న వాళ్ళు వాస్తవానికి ఈ ఫ్రీ ఆపరేషన్ చేయించుకోవద్దు, కానీ అదే అయితే తెచ్చుకుంటే వాళ్ళు సోపుతో చుట్టూ తెచ్చుకుంటే తీసుకపోవాలి. నేనైతే నవ్వు మన పావని కంటి దవాఖానలో అదేవిధంగా అంతకుముందు మెడికల్ కార్డు ఉన్నప్పుడు కూడా 1993 జనవరికి వెళ్ళి మొదలుపెట్టినాం ఈ ఉచిత ఆపరేషన్లు. 1993 జనవరి 26 నాకు యాదుంది. అప్పటి నుంచి మెట్పల్లిలో స్టార్ట్ చేసి జగిత్యాలలో ఇప్పటి వరకు కూడా ఉచిత ఆపరేషన్లు అవసరం ఉన్నప్పుడు ముఖ్యంగా పేదవాళ్ళని చెప్పి మా నాయకులు ఇక్కడున్న రవీందర్ రెడ్డి, మహేశ్వరరావు గారు, ప్రకాష్ లాంటి వాళ్ళు, లేకపోతే మా సతీష్ పట్వార్ సాబ్ కావచ్చు, ఇంకెవరన్నా రాజేశ్వర రెడ్డి కావచ్చు, అట్లా చెప్తే దాంతో పాటుగా కొందరు స్వయానా వచ్చి కలిసినప్పుడు కూడా మేము ఉచిత ఆపరేషన్ చేస్తాము. దీంట్లో మాకు నిరంతరం సోదరులాగా డాక్టర్ విజయ్, డాక్టర్ గీతిక, మా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మా ఆయమ్మలు, మందుల దుకాణం పోలు, అద్దాల దుకాణం పిల్లలు అందరూ కూడా చూసిర్రు. నిన్న ఏం లేకుండా 25-30 మంది ఒకళ్ళు మందు వేసిండ్రు, ఒకళ్ళు శరీరం చేసుకున్నారు, ఒకళ్ళు ఎట్లా చేయాలని చెప్పారు, ఇవన్నీ కూడా చేసారు. మరి అట్లనే ఇవాళ పొద్దుగాల అటుకెళ్ళి కూడా గంటన్నరకెళ్ళి మీకు మందు వేస్తున్నారు, అన్ని విషయాలు కూడా చెప్పినా కానీ మళ్ళీ నా బాధ్యతగా మళ్ళీ ఒకసారి చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, 17 మందికి ఆపరేషన్ చేస్తే అంతకుముందు పరీక్షల సంగతి ఏదైనా ఉందని ఎప్పుడో వస్తే ఎప్పుడో వస్తే నెల 2 నెలల కింద నిన్నటికి వెళ్ళి ఇవాళ వరకు ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా మందులు మేమే ఇచ్చినామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. వాస్తవమేనా కాదా? ఎందుకు చెప్తున్నాం అంటే ఈ రాజకీయాలకు వచ్చినాక పట్టగాల్సి మీద వారేసుకోవాలి. అంటే కిందోళ్ళు పైనోళ్ళు ఏం మాట్లాడరు, పైనోళ్ళు అందరూ నాతో కలిసి ఉన్నారు కానీ ఆ కిందోళ్ళు తెలిసి తెలియక కొందరు చేస్తారు కాబట్టి ఇవన్నీ కొన్ని చెప్పాల్సి వస్తుంది. అంతకుముందు చెప్పకపోతే నేను ఓన్లీ కళ్ళమని చెప్తున్నాను. బట్ ఇప్పుడు అందరికి కూడా సూప్ మంచిగా వచ్చింది. వయసులో పెద్ద మనుషులు కాబట్టి, బాగా ముదిరిపోయిన వాళ్ళు కాబట్టి ఒకళ్ళిద్దరికి కొద్దిగంత కంటి లోపల బీపీ ఎక్కువ ఉంటుంది. అది ఇద్దరికో ముగ్గురికి ఎక్కువ ఉన్నది ఇప్పుడే చూసినాము. వాళ్ళకి వేరే గోళీలు ఇస్తారు, తెల్ల గోళీలు. వాళ్ళకి షుగర్ లేకపోతే కొబ్బరి నీళ్ళు తాగేయాలి, అరటిపండు తినాలి, లేకపోతే తినతివా ఉంటుంది. మళ్ళీ ఆ ఇద్దరు ముగ్గురు ఏదైతే ఎక్స్ట్రా గోళీలు పెట్టిండ్రో వాళ్ళు వచ్చి మళ్ళీ చూపించుకోవాలి. ఇంకో విషయం, బీపీ గోళీ వేసుకున్నారా అని అడిగినారా? మీరు వేసుకున్నారా అందరూ? షుగర్ గోళీ వేసుకున్నారా? గంగారాం ఎందుకు వేసుకోలే? అరే టిఫిన్ తెప్పించుకోవాలి, వేసుకోవాలంటే జంగల్ ఉన్న అభయం నాకు చెప్తే మా కాపాడుతుంది తెమ్మంటాడు వాడకట్టది. దాసుకి చెప్తుంది కదా తెమ్మని. అది గంగారు గారు తెమ్మని అయిపో. తినాలి, పొద్దుగాల తిని గోలేసుకోవాలి. ఇప్పుడు వెంటనే తిని గోలేసుకో. ఇంకా నీకు తప్పిపోయేదైనా బీమారు వచ్చిందనుకో, రేపు జ్వరం వస్తుంది, షుగర్ వస్తుంది, ఇంకేదైనా వస్తుంది, దానికి చూపించుకోవాలి మీరు. సంజయ్ సారు, విజయ్ సారు, బేసారు రమ్మన్నారు అని చెప్పి మీకు కడుపు నొప్పి లేచినా, గుండె నొప్పి లేచినా ఇంట్లో వాడద్దు, వెంటనే పోయి చూపించుకోవాలి. విన్నారా? ఏమంటే నిలబడి నిలబడి ఉన్నాడు, పడిపోయాడు, వాతం వచ్చిందంటారు. మన అర్పల్లి కాడ పోయినా దాన్ని దీన్ని పెట్టుకోవాలి. ఇక లాస్ట్ కత్తున్నా నెత్తికి ఇంత నూనె పెట్టి నెత్తి దుయ్యి సపరేట్గా లేరు.
ఏం కాదు. తలస్నానం మాత్రం ఇప్పుడు చేయదు, 10 రోజుల దాకా చేయదు. వీడికి తానం ఇలా వెనకనే చేయొచ్చు, కానీ ఆ బకెట్ గికెట్ మీరు లావట్టకుని ఐసోలు అయినా వాళ్ళు పెట్టమన్నా విన్నారా? పెద్ద మనుషులు ఎట్లా పెట్టబడతారు కానీ కొద్దిగా ఐసోలు చెప్తున్నా నాకు. ఇంకోటి, నీళ్ళను ఇట్లా కొట్టుకుంటూ అది చేయొద్దు, మొహం పెట్టుకోండి. అట్లా చేసి కన్ను పోయిన వాళ్ళు మాకు వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా చెప్తుంది. చిడిచిట పెట్టండి ఒకటి చిడిచిట పెడితే ఏం చేయాలి? నేను ఏం చెప్పినా కావాలంటే దస్తికి మళ్ళా నీళ్ళలో ఉడకబెట్టి మరగబెట్టి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. అర్థమైందా? కాబట్టి ఇవి విషయాలు. ఇంకే వాళ్ళు మీ అటువంటి వాళ్ళు అటువంటి ఉంటే తెలవాలి అని చెప్పి. రెండవది ఏంటంటే, చేసుడు ఒక ఎత్తు అయితే కాపాడుకున్నాడు ఒక ఎత్తు. చాలాసార్లు మాకు ప్రాబ్లం అవుతుంది. నిన్న మొన్న మాకు జరూరు పేషెంట్లు వచ్చిండ్రు, జస్ట్ నినాక మొన్ననే అయిపోయింది. వారం రోజులకి ఆపరేషన్ చేసినా మంచిగా పోయి పెద్ద మనుషులు, కొడుకులు పట్టించుకోలే, బిడ్డలు పట్టించుకోలే. రెండు తీర్ల మందులు సీసాలు ఇస్తే ఒక తీరు వేసింది, ఒక తీరు వేయనే. ఆపరేషన్ అయినాక మనం సంటి పిల్ల పుట్టినాడు ఎట్లా కాపాడుకుంటామో కన్నుకు మళ్ళా మరో జన్మ లెక్కనే అట్లా 2 నెలలు కాపాడాలి. 2 నెలల్లో మొదటి వారం అతి ముఖ్యం. ఆ మొదటి రోజు మొదటి వారం విడిచిపెట్టాం అనుకోండి, గంగల కలుగుతుంది. మొదటి వారం ముఖ్యమంటే రెండో వారం పెద్ద ముఖ్యం కాదనుకునేది 2 నెలలు. కానీ మొదటి వారం అతి ముఖ్యం, రెండో వారం కూడా సమానమే. ఇక మూడో వారం వెళ్ళి కొంచెం నడుతుంది. కానీ ఏదున్నా కాగితం మీద ఉన్నట్టు చేస్తా పోవాలి. మరి ఇప్పుడు ఇవాళ ఏం చేసారు? దూదితో తుడిసారు. మీరు దూది దుకాణం దొరికేది మంచి దూదే, కానీ అది దానికి తెలియకుండా దాని మీద క్రిములు ఉంటాయి, తుడవద్దు. ఏ మొహమాటం లేకుండా తెల్లటి దస్తీలు కొనుక్కోండి. మీకు దూది అవి గరం చేసుడు రాదు, మా దగ్గర మిషన్లు ఉంటాయి. ఇట్లాంటి కాటన్ కొనుక్కోండి, విన్నారా? కొనుక్కొని మంచిగా పిండి ఆరేసుకొని, ఇప్పుడు మొదటి పని అదే చేయండి, ఎందుకంటే వానాకాలం లోపల ఆరేసుకోండి. ఇవాళ ఇబ్బంది తుడవద్దు కన్ను, ఎందుకంటే మేము దూసేసాం. రేపు పొద్దుగాల 2 దస్తీలు ఇట్లా లూజు లూజు చేసి ఇంత అంత గిన్నెల అలా నీళ్లు పోసి ఆ నీళ్ళు బాగా మరగబెట్టరు. బుడ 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 మరగాలి. మరిగినాక మెల్లగా నీళ్ళు వారబోతే ఈ పదనతో ఉంటాయి కాబట్టి ఎక్దమ్ కింద ఏం పడదు, మెల్లగా వారబోయి కొద్దిగా పదనుండగానే ఇట్లా మెల్లగా తీస్తే నీళ్ళు కారిపోతాయి. ఇట్లా దగ్గర మీ చేతులు కడుక్కోవాలి ముందుగా. నేను ఇప్పుడు సబ్తో చేతులు కడుక్కున్నా చూసి మీరు చేతులు కడుక్కుంటే దగ్గర కానీ ఇట్లా దగ్గర కానీ కన్ను ఆపరేషన్ అయిన కన్ను మూసుకోమని ఇట్లా తూడాలి. తూడ్చినప్పుడు ఇది దూది లెక్కనే ఉంటుంది. రెప్పలకు తగలాలి. కన్ను మూసుకోమనాలి, రెప్పలకు తగలాలి. లేకపోతే రెప్పల మీద మైల పోదు, అది జమై జమై లోపల అంత మంచిగా చూడాలి. మళ్ళీ ఇంకో దస్తి తీసి మంచిగా పదన పట్టుతోటి ఆపరేషన్ కాని కన్ను ఆ పక్క మెడలు కూడా అంతా చూడాలి.